హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. ఈరోజు అయితే sponge cake చేశాను. ఈ sponge cake చూడండి ఎంత స్పాంజీగా, ఎంత ఫ్లఫీగా, ఎంత బాగా వచ్చిందో. ఇదైతే నేను ఇంట్లోనే చాలా సింపుల్గా నేర్పిస్తాను, మీరు కూడా చేసుకోండి. చూసారా ఎంత స్పాంజీగా ఉందో, అసలు బ్రేక్ అనేది అవ్వట్లేదు, చాలా స్పాంజీగా ఉంది. దీని ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. మైదా పిండిని మనం జల్లించాలి, అందుకని ఒక చిన్న జల్లెడ పెట్టుకున్నాను. ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను నేను. మైదాని జల్లెడలో వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అనేది నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అలానే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని జల్లించుకోవాలి. ఇవి జల్లించుకుంటేనే కేక్ అనేది బాగా ఫ్లఫీగా బాగా పొంగుతుందండి, ఉండలు ఉండల కింద ఉంటుంది లేకపోతే. వీటిని బాగా జల్లించుకోవాలి. వీటిని జల్లించుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇప్పుడు ఎగ్స్ తీసుకోవాలి. ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. వన్ కప్కి 4 ఎగ్స్ అయితే సరిపోతాయండి. 2 కప్స్ కావాలంటే ఇంకా పెంచుకోవడం, అదే హాఫ్ కప్ కావాలంటే సగం తగ్గించుకోవడం, అలా చేసుకోవాలండి. మనకి కేక్ని బట్టి ఎగ్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ తీసుకుంటున్నాను కాబట్టి 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్స్ని అయితే ముందు ఇలా పగలగొట్టుకోండి. తర్వాత నా దగ్గర అయితే ఇక్కడ బ్లెండర్ ఉంది కాబట్టి నేను ఇలా బీట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే కనుక మీరు మిక్సీ జార్లో చేసుకోవచ్చు. బ్లెండర్ అంటే ఏంటంటే చాలా ఫ్లఫీగానే వస్తుంది కేక్ అనేది, చాలా స్పాంజ్గా వస్తుంది. బ్లెండర్ లేని వాళ్ళు మిక్సీ యూజ్ చేయండి. బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను పౌడర్ చేసిన షుగర్ని అయితే వేసుకుంటున్నానండి. పౌడర్ షుగర్ అంటే 1.5 కప్ సరిపోతుంది 1 కప్కి. షుగర్ అనేది వేస్తే ఏంటంటే త్వరగా కరగదనమాట, అందుకని పౌడర్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోవాలి 2-3 సార్లుగా. మొత్తం అంతా బాగా బ్లెండ్ చేయండి. ఎంత బాగా బ్లెండ్ చేస్తే అంత ఫ్లఫీగా కేక్ అనేది వస్తుంది. నేను ఒకసారి ఎక్కువ స్పీడ్ అనేది పెట్టకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్తున్నానండి బ్లెండర్ స్పీడ్ అనేది. ఇలా మొత్తం అంతా బాగా బ్లెండ్ అవ్వాలి. పంచదార కూడా బాగా అంతా కరిగి దాంట్లో కలిసిపోవాలి. దాని తర్వాత నేను ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నానండి. పావు కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది 1 కప్పు మైదాకి. ఈ ఆయిల్ అనేది ఫ్లేవర్లెస్ ఉండాలి. అంటే నేను ఇక్కడ సన్ఫ్లవర్ తీసుకుంటున్నాను, పల్లి నూనె లాంటివి వాడొద్దండి. తర్వాత ఇక్కడ నేను చేసుకునే కేక్ ఏంటంటే బాదం ఫ్లేవర్లో చేసుకుంటున్నాను, అందుకని నేను ఇక్కడ బాదం ఎమల్షన్ అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వెనిలా వేసుకోండి, లేదంటే ఏ ఎసెన్స్ అయినా పర్వాలేదు. ఇప్పుడు అవి ఎసెన్స్ అనేది వేసుకున్నాక మనం బాగా బ్లెండ్ చేయాలండి. మళ్ళీ ఆయిల్ అనేది దాంట్లో కలవాలి. ఇదంతా మిక్సీలో చేయొచ్చు మీరు. దీని తర్వాత నుంచి మైదా వేసే ప్రాసెస్ అయితే మిక్సీలో వేయొద్దండి. మైదా వేస్తే బాగా పొంగదు మిక్సీలో వేస్తే. ఇక్కడ వరకు అయితే మీరు మిక్సీలో చేసి మైదా వేసినప్పుడు విస్కర్తో కానీ స్పాచులతో కానీ కలుపుకోండి, అప్పుడు బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇక్కడైతే బ్లెండర్లో చేసే వాళ్ళు ఏంటంటే స్పీడ్ అనేది 1లోనే ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. ఇక్కడ నుంచి ఆపేసి స్పాచులతో చేసినా కూడా ఏం కాదు, బాగానే వస్తుంది. నేను ఇక్కడ మైదా త్వరగా కలిసిపోతుందని చెప్పి నేను బ్లెండర్ యూజ్ చేస్తున్నాను. దీన్ని కొంచెం కొంచెంగా మైదాని వేసుకోవాలండి. మొత్తం బ్లెండ్ చేసుకోవాలి, బాగా కలపాలి. బాగా ఎక్కువ స్పీడ్లో కలిపితే ఏమవుతుందంటే ఎయిర్ అంతా బయటికి పోయి కేక్ అనేది ఫ్లఫీగా పొంగదండి. అందుకని 1 స్పీడ్లోనే బీట్ చేస్తున్నాను. ఒకసారి ఆపి మొత్తం అంతా మళ్ళీ ఒకసారి స్పాచులాతో కలుపుకోండి. ఒకసారి కలుపుకుని మొత్తం అంతా మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. లేదు అని అంటే పైన అంతా పౌడర్ పౌడర్లా ఉండిపోతుంది. అందుకని ఒకసారి కలుపుకుంటున్నాను నేను. మీరైతే ఇది స్పాచులతోనే చేసుకోండి, మిక్సీతో చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఏం అంత కష్టమేం అవ్వదు. విస్కర్తో చేసుకోవచ్చు. ఇక్కడ బ్లెండర్ నేను 1 స్పీడ్లోనే చేస్తున్నాను, చూస్తున్నారా. ఈ కలపడం అనేది కూడా చాలా ఎక్కువసేపు కలపకూడదండి, అది కలిసే వరకు కలిపితే చాలు. ఇక్కడైతే ఇది కలిసిపోయింది. ఇంకా నేనైతే దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే నేను గ్యాస్ మీద ఈ గిన్నె అయితే పెట్టుకుంటున్నాను బేక్ చేసుకోవడానికి. దీంట్లో స్టాండ్ పెట్టి ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ అనేది చేయాలి. దీని బదులు మీరు కుక్కర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసుకునే వాళ్ళు విజిల్ తీసేసి గ్యాస్ కట్ తీసేసి పెట్టండి. ఇప్పుడు నేను ఈ గిన్నె అయితే కేక్ బ్యాటర్ వేయడానికి అయితే యూజ్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. దాన్ని మొత్తం ఇలా గిన్నె అంతా స్ప్రెడ్ చేయండి, బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్టయితే దీంట్లో ఆయిల్ రాసాక బటర్ పేపర్ అనేది వేసుకోండి. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదు, నేనైతే ఎప్పుడు ఆయిల్ రాసి మైదా అనేది వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో కొంచెం 2 టేబుల్ స్పూన్ మైదా అనేది వేసుకుని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి కేక్కి. ఇలా ఆయిల్ రాసి మైదా రాస్తే చాలా త్వరగా కేక్ డిమోల్డ్ అనేది అయిపోతుందండి, చాలా బాగా వస్తుంది. నేను ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది యూజ్ చేయండి. బటర్ పేపర్ ఉంటే ఏమవుద్దంటే చుట్టూ మాడిపోదు అనమాట, బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను ఇందాక మనం బీట్ చేసుకున్నాం కదా, దీన్ని అంతా ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం ఇందులో వేసేసుకున్నాక ఒక 2-3 టైమ్స్ దాన్ని అనేది ఇలా ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే దాంట్లో ఏమైనా ఎయిర్ ఉంటే బయటకు పోతుంది. ఇప్పుడు మనం 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నానండి నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కేక్ మిక్స్ అనేది ఇందులో పెట్టుకుంటున్నాను. మీకు మీడియం ఫ్లేమ్ బాగా మంట హైగా అనిపిస్తుంది అనుకుంటే సిమ్లోనే పెట్టుకోండి.
ఇందులో పెట్టుకున్న తర్వాత మూత పెట్టి దాని మీద ఏదైనా బరువైంది పెట్టుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ బాటిల్ పెడుతున్నాను, బరువుకి ఎయిర్ అనేది బయటకు రాకుండా ఉంటుందని. నాకైతే 45 మినిట్స్ పడుతుందండి కేక్ బేక్ అవ్వడానికి. మీరు చూసుకోండి. కేక్ అయింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే మనం కేక్ ఒక టూత్ పిన్ పెట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కేక్ అనేది చాలా బాగా పొంగింది చూసారా, మనం వేసిన దానికంటే డబల్ పైకి అంతా పొంగింది. ఇప్పుడు నేను టూత్ పిన్ పెట్టి చూస్తున్నాను చూడండి, ఏమీ అంటుకోలేదు, చాలా క్లియర్గా వచ్చింది. అంటే కేక్ అయిపోయినట్టే. కేక్ అయిపోయాక ఆ గిన్నెలో అయితే అసలు వదలొద్దండి. అలా ఉంచితే ఏమవుద్దంటే అందులో ఉన్న వేడికి కేక్ అనేది హార్డ్ అయిపోతుంది. వెంటనే తీసి బయట పెట్టేసేయండి. బయట పెట్టాక అది పూర్తిగా చల్లారాలి. అది చల్లారిన తర్వాత మాత్రమే మనం తీయాలి, లేదంటే కేక్ విరిగిపోతుంది. అది చల్లారిన తర్వాత నైఫ్తో చుట్టూ ఇలా అనేది చేసుకోండి. అలా చేస్తే త్వరగా డిమోల్డ్ అవుతుంది. అలా చేసిన తర్వాత తిప్పి ఒకసారి ట్యాప్ చేస్తున్నాను నేను. అలాగా కేక్ అనేది చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. కేక్ కూడా చాలా స్పాంజ్గా వచ్చింది చూడండి, ఎంత స్పాంజ్గా ఉందో. అసలు ఎక్కడ బ్రేక్ అనేది కూడా అవ్వట్లేదు, ఎంత స్పాంజీగా కనిపిస్తుందో మీరే చూడండి. చూసారు కదా, మనం నొక్కినా కూడా అది పైకి మళ్ళీ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఇలా ఉంటే కేక్ బాగా బేక్ అయినట్టండి. చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.